హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ఆరోగ్యం స్వీయవరం అనే బుక్ నుంచి తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఆనాపానసతి ప్రాణశక్తిని పూరించడం వరకు తెలుసుకున్నాం. ఈరోజు ఎప్పుడు కడుపు నిండా నీరుండాలి. ఈ గాలి తర్వాత రెండవది నీరు. ఎంతో నీరు మనం ఎప్పుడూ త్రాగుతూ ఉండాలి. ఎప్పుడూ కడుపు నిండా నీరుండాలి. మానవ శరీరంలో చాలా ప్రాముఖ్యం గల మూలకం ఈ నీరు. భౌతిక కాయ నిర్మాణంలో ఎనభై శాతం అంతా నీరే. కనుక ఆ నీరు ఎప్పుడూ మనం సరఫరా చేస్తుండాలి. ఎప్పుడు ప్రొద్దున లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు అలా నీరు పెట్టుకుని ఉండేవారు. ఎందుకు? ఈ కమండలంలోని నీరు ఎప్పుడూ త్రాగుతూనే ఉంటారు. యోగి అంటే ధ్యానం చేసేవాడు. ఒక ప్రక్కన భౌతిక కాయానికి ప్రాణశక్తిని ఇస్తున్నాడు, ఇంకొక ప్రక్కన నీటిని పుష్కలంగా ఇస్తున్నాడు. ఎప్పుడైనా అడపాదడపా ప్రసాదంగా భోజనం చేస్తాడు. కనుక ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది గాలితో ఆనాపానసతితో ప్రారంభం అవుతుంది. నీటితో ఆ మహాభాగ్యం నిలుస్తుంది. చక్కటి ఫలాలు. జీవితం ఉన్నది మరి రకరకాల రుచుల కోసమే, నాలుక యొక్క జిహ్వ యొక్క రుచుల కోసమే. అప్పుడప్పుడు చక్కగా మరి చక్కటి ఫలాలు మరి చక్కటి వంటలు చేసుకొని చక్కగా తినవచ్చు. కానీ అది మరి మూడవ ప్రిఫరెన్స్ మాత్రమే. మొట్టమొదటిగా తప్పనిసరి అయినది విశ్వమయ ప్రాణశక్తి, రెండవ తప్పనిసరి అయినది నీరు, ఆ తర్వాత మూడవదే మరి మనం తినే ఆహారం. కనుక ఇది బాగా గుర్తుంచుకోవాలి, నేను ఆత్మను అన్న విషయం. ఇంకా ఈ గాలి ప్రాణశక్తుల కన్నా మరింత మౌలికమైనది ఇంకొకటి ఉంది. అది ఎప్పుడూ మనం నేను ఆత్మను అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఆ మరుపు అలా ఉంటే ఆత్మశక్తి దానికి లభించదు. ప్రాణశక్తి కన్నా మౌలికమైనది ఆత్మశక్తి. నేను ఎప్పుడూ ఆత్మనే అనే ఆ భావనతో నిరంతరం ఉంటే అపారమైన ఆత్మశక్తి భౌతిక కాయానికి లభిస్తూ ఉంటుంది.
అహం ఆత్మ కనుక మొట్టమొదటి ఫుడ్గా ఆత్మశక్తిని ఇవ్వాలి. నేను ఆత్మనే అనే భావనలోనే, ఆ భావంలోనే జీవించాలి. నేను దేహాన్ని, నేను నకసిక పర్యంతం అనే భావనతో కాకుండా నేను ఆత్మను, అహం ఆత్మ గుడాకేశ అని ఎప్పుడూ ఆత్మగా జీవిస్తే భౌతికత్వం ఎప్పటికీ నశించదు. విశ్వమయ ప్రాణశక్తి. మొదటగా ఆత్మశక్తిని అనుక్షణం ప్రతి భావంలోనూ భౌతిక కాయానికి అందిస్తూ, మరి ఆనాపానసతి ద్వారా రోజుకి ఎవరి వయస్సు ఎంత ఉందో అన్ని నిమిషాలు అద్భుతమైన విశ్వమయ ప్రాణశక్తిని అందిస్తూ, మరి ప్రొద్దున నుంచి రాత్రి వరకు అద్భుతంగా నీటిని త్రాగుతూ, భౌతిక కాయాన్ని బాగా జలమయం చేస్తూ, మరి అప్పుడప్పుడు చక్కగా కొద్దిగా మంచి మంచి ఫలాలు, మంచి స్వాదిష్టమైన సాత్వికమైన ఆహారం తప్పకుండా తీసుకోవాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.